సంక్రాంతికి బరిలో నిలిచిన సినిమాల్లో gamechanger ఒకటి. భారీ అంచనాల మధ్య జనవరి పదిన ఈ సినిమా విడుదలైంది. రామ్ చరణ్ హీరోగా దర్శకుడు శంకర్ ఈ సినిమాను తెరకెక్కించారు. అయితే gamechanger చిత్రానికి ఆరంభం నుంచే మిక్స్డ్ టాక్ వస్తోంది. శంకర్ ఈ మూవీని తెరకెక్కించిన విధానంపై అసంతృప్తి వ్యక్తమవుతుంది. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం అంచనాలను అందుకోలేకపోయింది. ఈ తరుణంలో gamechanger అవుట్పుట్తో తాను సంతృప్తిగా లేనని తాజాగా ఓ ఇంటర్వ్యూలో కామెంట్స్ చేసి అందరికీ షాకిచ్చారు శంకర్. ప్రస్తుతం దర్శకుడు శంకర్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. gamechanger సినిమా అవుట్పుట్తో తాను సంతృప్తిగా లేనని, ఇంతకంటే బాగా చేసుండాల్సింది అని అన్నారు. తాను అనుకున్న దాని ప్రకారం ఈ సినిమా నిడివి ఐదు గంటల వరకు ఉండాలి. సమయాభావం వల్ల కొన్ని సీన్లు ట్రిమ్స్ చేయాల్సి వచ్చింది. దీంతో కథ తాను అనుకున్న విధంగా రాలేదంటూ చెప్పుకొచ్చారు శంకర్. gamechanger సినిమా గురించి ఏవైనా యూట్యూబ్ ఆన్లైన్ రివ్యూలు చూశారా అని డైరెక్టర్ శంకర్కు ప్రశ్న ఎదురైంది. దీనికి స్పందించిన శంకర్ తాను ఏ రివ్యూ చూడలేదని, అయితే మంచి రివ్యూలే వస్తాయని తాను విన్నానని అన్నారు. అయితే gamechanger చూసిన చాలామంది ప్రేక్షకులు ఎన్నో అనవసరమైన సీన్స్ ఉన్నాయని, వాటిని తీసేసి ఆయన ముఖ్యం అనుకున్న సీన్స్ను యాడ్ చేసి ఉండొచ్చు కదా అని సలహా ఇస్తున్నారు. అసలు రామ్ చరణ్ తన కెరీర్లో పీక్ టైంని సరిగ్గా వినియోగించుకోలేకపోయారంటూ విమర్శిస్తున్నారు. అయినా అవుట్పుట్తో సంతృప్తిగా లేనన్న విషయం శంకర్ ఇప్పుడు చెప్పడం వల్ల ఉపయోగమేంటని ప్రశ్నిస్తున్నారు. మూవీ ఓ ఫ్లోలో ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత డైరెక్టర్దేనని, ముఖ్యమైన సీన్లు తీసేయమని ఎలా చెబుతారని పోస్టులు చేస్తున్నారు. రివ్యూలు పట్టించుకోకుండా ఉండడం సరికాదని, చేసిన పొరపాట్లను తెలుసుకోవాలి కదా అని మరికొందరు ట్రోల్స్ చేస్తున్నారు. మరికొందరు ఇలాంటి సమయంలో శంకర్ ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల మూవీకి మరింత నెగిటివిటీ పెరుగుతుందని ఫీల్ అవుతున్నారు. మొత్తానికి శంకర్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. శంకర్ రోబో తర్వాత నుంచి ఆ రేంజ్ సక్సెస్ సాధించలేకపోతున్నారు. ముఖ్యంగా గత ఏడాది ఇండియన్ టూ చిత్రంతో తీవ్రంగా నిరాశపరిచారు. ఇప్పుడు gamechanger విషయంలోనూ అసంతృప్తికి గురిచేశారు. ఏకంగా నాలుగు సంవత్సరాల పాటు ఈ మూవీ షూటింగ్ చేసి పెద్దగా మెప్పించలేకపోయారు. కొన్ని సీన్లు, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు మినహా gamechanger మూవీ పెద్దగా ఆసక్తికరంగా లేదనే మిక్స్డ్ టాక్ వచ్చింది. ఒకప్పుడు సోషల్ మెసేజ్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న శంకర్ ఇప్పుడు gamechanger మూవీతో కాస్త ఫామ్లోకి వచ్చాడు అనుకునేలోపు అసలు తాను తెరకెక్కించిన మూవీ అవుట్పుట్ సంతృప్తిగా లేదంటూ కామెంట్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. gamechanger సినిమాలో రామ్ చరణ్కు జోడీగా kiaraadvani నటించారు. చరణ్ kiaraadvani మధ్య ఒక లవ్ ఎపిసోడ్ను యాడ్ చేసిన ఆ యూత్ను ఇంప్రెస్ చేయలేకపోతుందంటున్నారు ఆడియన్స్. ముఖ్యంగా ఈ మూవీలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ మాత్రమే అందరినీ ఆకట్టుకుందని, అందులో తండ్రి పాత్రలో నటించిన రామ్ చరణ్ తన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకున్నారని అంటున్నారు. పలు సీన్స్లో ఎమోషనల్ అయ్యేలా చేశారని, ఇక తనకు జోడీగా నటించిన అంజలి సైతం తన నటనతో ఆకట్టుకుందని చెబుతున్నారు. దాదాపు నాలుగు వందల యాభై కోట్లతో తెరకెక్కించిన gamechanger చిత్రం తొలి రోజు నూట ఎనభై ఆరు కోట్లు రాబట్టింది.